చాలండి. వందనాలు. మరి ప్రైజ్ లార్డ్. మరి ఈరోజు దానియేలు యొక్క విశ్వాసం గురించి మనం కొన్ని మాటలు ధ్యానిద్దాము. మరి పరిశుద్ధ గ్రంథంలోంచి దేవుడు దానియేలు అంటే దేవుడు నా న్యాయాధిపతి. దానియేలు అంటే God is my judge. So దేవుడు నా న్యాయాధిపతి అనే మాటకి వివరణ చూస్తూ ఉంటే దేవుడు అంటున్నాడు, నీ అవసరతలో, నీ కష్టములో నీ సహాయకుడిని, నీకు తోడుగా ఉండి నేను నడిపించే వాడిని నేనే. అయితే దానియేలు గ్రంథంలో కొన్ని విషయాలు మనం ధ్యానిస్తే, ఇతని జీవితాన్ని నేను ఈ పుస్తకం ధ్యానించినప్పుడు కొన్ని మాటలు పరిశుద్ధాత్మ దేవుడు నన్ను ప్రేరేపించారు. అయితే ఇతను 16 నుంచి 18 సంవత్సరాల వయసులో యవనస్తుడిగా ఉన్నప్పుడు బాబిలోన్ దేశానికి యెరూషలేము నుంచి అతన్ని ఒక బానిసగా తీసుకెళ్లారు. ఎప్పుడైతే నెబుకద్నెజర్ అనే రాజు ఈ యెరూషలేముని స్వాధీనపరుచుకుంటాడో, అయితే ఆ యెరూషలేముని మొత్తం నాశనం చేసి అక్కడ ఉన్న ప్రజలందరినీ బానిసలుగా తీసుకెళ్తే, దాంట్లో వలస వెళ్ళిపోయిన వ్యక్తి దానియేలు, షద్రక్, మెషే, అబేద్నెగో. అయితే దానియేలు అనే వ్యక్తిని వాళ్ళు వాళ్ళ రాజ్యంలో కొంతమంది యవనస్తులని బాబిలోన్ సామ్రాజ్యంలో ఒక మంచి ఉద్యోగం కొరకు, పని కొరకు వాళ్ళ లిటరేచర్లో అలాగే వాళ్ళ రాజ్యంలో పనిచేయటకు కొంతమందిని ఎన్నుకుంటే, దాంట్లో దానియేలు అనే వ్యక్తిని బెల్తెషార్ అంటారు. బెల్తెషార్ అంటే వాళ్ళ దేవుడి పేరు అనమాట. బేల్ అంటే బయలు దేవుడికి పేరు బెల్తెషార్ అంటారు. సో దానియేలుకి ఆ పేరు పెట్టారు. అయితే దానియేలుతో వాళ్ళు ఏం చెప్తారంటే, మీరు రాజభోజనం తినాలి అంటారు. అయితే రాజభోజనంలో ఏముందంటే మద్యపానం, అంటే ఇక్కడ వైన్ అని రాస్తుంది. తర్వాత రాజభోజనం అంటే ఆహారము, రకరకాల మాంసాలు, రకరకాల ఫుడ్స్ ఉన్నాయి. అయితే దానియేలు, షద్రక్, మెషక్, ఈ నలుగురు ఉంటారు. ఇక్కడ దానియేలు ఏమంటాడంటే, నేను ఈ భోజనం తినను, ఈ రాజుకు పెట్టిన ఈ మందు తాగను, నేను నన్ను అపవిత్రపరుచుకోను అంటున్నాడు. తన జీవితంలో 3 ప్రాముఖ్యమైన విషయాల్లో మొదటిది ఏంటంటే, తన శరీరాన్ని తను ఆహారంతో, ఏ ఆహారం ఏదైతే వ్యర్థమైందో, ఏదైతే తినకూడదో, ఏదైతే ఉందో అది నేను తాగను, నేను తినను. ఏమైనా సరే, ఎవరేమనుకున్నా సరే నేను ఈ పని చేయలేను అని స్పష్టంగా కరాఖండిగా మాట్లాడుతున్నాడు. అయితే అతను ఆ అధికారితో ఏమంటాడంటే, అయ్యా నాకు కొంచెం టైం ఇవ్వండి. మీరు కొంచెం టైం ఇచ్చి పరిశీలించి చూడండి. ఒకవేళ నేను ఈ వెజిటేరియన్ ఫుడ్ ఏదైతే శాకాహారం మీరు నాకు పెడతారో ఆ భోజనం నేను తింటే, నేను మిగతా నాన్ వెజ్ తిని లేక మిగతా రాజభోజనం తిని ఆ మందు తాగిన వాళ్ళతో మమ్మల్ని వాళ్ళని పోల్చి చూడండి. ఒకవేళ మేము గనక వాళ్ళకన్నా మంచి ఆరోగ్యకరంగా ఉంటే మా ఆహారం మమ్మల్ని తిననివ్వండి అంటున్నాడు. అయితే చూడండి, ఈ నలుగురు యవనస్తుల్ని దేవుడు దీవించి బహుగా ఆశీర్వించి, వాళ్ళు కూరగాయలు తిన్నా సరే దేవుడు వాళ్ళు ముఖవర్చస్సు, ఆరోగ్యము ఎంతో గొప్పగా పెట్టాడు. ఇక్కడ గమనించండి, ఒక క్రైస్తవుడు ఆహారం విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏది పడితే అది తినేసి నాకు నచ్చినట్టు ఉండి నాకు మంచి ఆరోగ్యం కావాలి అంటే కుదరదు. నోటిని, గొంతుని చాలా కంట్రోల్లో పెట్టుకోవాలి. మనం ఏది పడితే అది తినకూడదు. చాలా జ్ఞానంతో ఉండాలి. చాలామంది ఏది పడితే అది తిని ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్స్, అనారోగ్యాలు, తిండి వల్ల కొన్ని ఫుడ్ హ్యాబిట్స్ ఏదైతే ఉంటాయో, నేను ఇది తింటే నాకు రోగం వస్తది, నేను ఈ ఫుడ్ తినకూడదు అని తెలిసినా సరే మొహమాటానికో లేకపోతే ఎవరైనా అదో అనుకుంటారని కంగారు పడి చాలామంది భోజనం విషయంలో కాంప్రమైజ్ అయిపోయి ఏది పడితే తినేస్తారు. చివరికి చాలా బాధపడతారు. ఇంకొంతమంది తినకూడని అర్పితమైనవి, విగ్రహార్పితమైన ఆహారాలు తినేస్తారు. చేయకూడదు అన్నా సరే చాలామంది మమ్మల్ని అడిగే ప్రశ్న ఏంటంటే, బ్రదర్ వాళ్ళు తింటున్నారు కదా ప్రసాదాలు, అది తింటున్నారు కదా, ఇది తింటున్నారు కదా, మీరెందుకు తినరు? ఆ పాస్టర్ తింటున్నాడు, ఆ విశ్వాసి తింటున్నాడు, ఈయన చేస్తున్నాడు, మీరెందుకు చేయరంటే, బైబిల్లో క్లియర్గా రాయబడి ఉంది, నువ్వు సగం సగం ఉండకూడదు. ఉంటే ఇటైనా ఉండు, దేవుడిలో ఉండు, లేదా లోకంలో ఉండు. ఉంటే అటైనా ఉండు, ఇటైనా ఉండు. అటు ఇటు కనుక మనం భక్తి జీవితం చేస్తే దేవుడికి నచ్చదు. అయితే ఈ దానియేలు వ్యక్తిత్వం ఏంటంటే, ఇక్కడ వాళ్ళకి పెట్టేది రాజభోజనం, రాజు తాగే మందు, మద్యపానం అనొచ్చు, లేకపోతే ఏదైనా ఉండొచ్చు. ఆయన ఏమంటున్నాడంటే నాకు అవన్నీ వద్దు, నాకు ఇష్టంలా, నా శరీరాన్ని నేను అపవిత్రపరచుకోవడం నేను అనుకోవట్లా. ఈ ఆలోచన కనుక మనకుంటే మనం చాలా జాగ్రత్తగా ఉంటాం. ఇక్కడ నేను విన్నది ఏంటంటే నార్మల్గా నార్త్ ఇండియాలో చాలామంది వాళ్ళ బంధువులకి లేకపోతే వాళ్ళ బంధువులకి ఆప్తులకి ఏదైనా మాట వినకపోతే గొడవలైతే వాళ్ళు ఆహారంలో కొన్ని మంత్రించామంటారు కదా, మంత్రించి పూజించి ఏదో చేసి చేతబడి చేసి వాళ్ళ బంధువులకి స్వీట్లో లేకపోతే ఏదైనా ఇస్తారు. అది తింటే దానివల్ల చాలామందికి అనారోగ్యాలు, రక్తం కక్కుకోవడం, మోషన్స్ అవ్వడం, దెయ్యాలు పట్టుకోవడం, రకరకాల వాటివి ఆహార పదార్థాల వల్ల కూడా వస్తాయి. నాకు ఇక్కడికి వచ్చాక తెలిసింది. కాబట్టి తినే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. క్రైస్తవుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏది పడితే అది, ఎవరు పడితే వాళ్ళు ఇస్తే తినకూడదు అని చాలామంది చెప్తారు. మనం పిల్లలకి చెప్తాం, నాన్న స్కూల్కి వెళ్తున్నావు, స్కూల్ నుంచి బయటకు వచ్చాక ఎవరైనా నీకు చాక్లెట్ ఇచ్చినా బిస్కెట్ ఇచ్చినా తినద్దు, దాంట్లో మందు కలుపుతారు, అది తింటే నువ్వు కళ్ళు తిరిగి పడిపోతావు అంటారు కదా. అలాగే ఆహార విషయంలో మనం చాలా పర్టికులర్గా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే అది మనకి మన భక్తి జీవితానికి, మన ఆధ్యాత్మిక జీవితానికి హాని చేకూరుస్తుంది. సో మొదటి మాట, ఆయన అపవిత్రమైన ఆహారాన్ని నేను తిన్నన్నాడు. రెండోది, ఆయన క్రమశిక్షణ కలిగి విశ్వాసంలో కొనసాగుతున్నాడు. ఒక మంచి అధికారి అయినప్పటికీ దానియేలు ప్రేయర్ చేసే విషయంలో గమనిస్తే డైలీ 3 సార్లు, రోజు ముమ్మారు తన ఇంట్లో తలుపు తెరుచుకొని యెరూషలేము వైపు చూస్తూ ప్రార్థిస్తాడు. దానియేలులో ఉన్న గొప్ప విశ్వాసం ఏంటంటే రోజు దేవునికి ప్రార్థించేవాడు. తనకి దేవుడు ఇచ్చిన గొప్ప వరం ఏంటంటే తను దర్శనాలు, స్వప్నములు గ్రహించే శక్తిని, కృపని దేవుడిచ్చాడు. తన దర్శనాలు చూసే ఆ జ్ఞానం దేవుడు తనకిచ్చాడు. చూడండి, రాజుకి అనేక దర్శనాలు వచ్చాయి. నెబుకద్నెజర్ రాజుకు వచ్చాయి, తర్వాత వాళ్ళ కొడుకుకు వచ్చాయి, బెల్తెషాజర్ అనే వ్యక్తికి రకరకాల దర్శనాలు వచ్చినా, భావాలు వచ్చినా ప్రతి దాన్ని దానియేలు చాలా జ్ఞానంతో, పరిశుద్ధాత్మ శక్తితో, ఆయన దేవుని ఆత్మ కలిగి వాళ్ళకి ఆ కల భావాన్ని చెప్పగలిగాడు. ఎలా చెప్పగలిగాడయ్యా అంటే అతను రోజు 3 సార్లు ప్రార్థన చేసేవాడు. ఇదే సీక్రెట్, ప్రార్థన. ఎవరైతే దేవుని సన్నిధిలో కూర్చుంటారో, దేవుడితో గడుపుతారో, దేవుడు వాళ్ళకి గూఢమైన సంగతులు బయలుపరుస్తాడు. దేవుడు అంటున్నాడు యిర్మీయా 33:3లో, నాకు మొరపెట్టు, నీకు గూఢమైన సంగతులు నేను నీకు బయలుపరుస్తాను. హల్లెలూయా. దేవునికి మొరపెడితే నీ జీవితంలో ఆయన చిత్తం ఏదైతే ఉందో అది బయలుపరుస్తాడు.
కొన్ని అపాయాలు ఏదైతే జరిగిపోతున్నాయో, కొన్ని ప్రమాదాలు జరుగుతున్నాయి, కొన్ని దేశాల్లో ఇబ్బందులు వస్తున్నాయి. నీ ఇంట్లో ఏదైనా ఇబ్బంది వస్తుంటే, అపవాది ఏదైనా నీ మీద అటాక్ చేయాలని పొంచి ఉంటే, నువ్వు ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడు ముందుగానే నీకు బయలుపరిచి నీకు ఆ సమస్యని ఎలా ఎదుర్కోవాలో జ్ఞానాన్ని ఇస్తాడు. అది దానియేలు జీవితంలో మనం చూస్తూ ఉంటాం. రాజుతో ఎలా మాట్లాడాలి, రాజుకు వచ్చే దర్శనాలు ఏంటి, ప్రతిదీ దేవుడు క్షుణ్ణంగా దానియేలుతో మాట్లాడుతూ ఉంటాడు. ఒకానొక సమయంలో తన విశ్వాస పరీక్ష జరిగింది. మీ అందరికీ తెలుసు. దర్యావేషు కాలంలో, నెబుకద్నెజర్ కాలం అయిపోయాక ఈ బాబిలోన్ అనే దేశాన్ని ఈ ఫార్సియా మాదీలు అంటారు. ఫార్సీలు, మాదీలు. వీళ్ళలో దర్యావేషు అనే రాజు ఆ దేశాన్ని స్వాధీనపరుచుకున్నప్పటికీ కూడా దానియేలు అక్కడే ఉన్నాడు. అయితే ఆ సమయంలో దానియేలుని వాళ్ళు పరీక్షిస్తే ఇతనిలో ఎక్కడ తప్పు చూద్దాము అనంటే అతను ఉద్యోగంలో, పనిలో, తను చేసే వృత్తిలో ఎక్కడ కూడా ఒక్క మోసము కానీ, ఒక తప్పు కానీ పట్టుకోలేకపోయారంట. ఒక క్రైస్తవుడు తన పనిలో నమ్మకంగా ఉండాలి అని దానియేలుని చూస్తే తెలుస్తుంది. కాబట్టి తన భక్తిని బట్టి తన యూదుడని తెలుసుకొని తన ప్రార్థనా జీవితాన్ని ఆటంకపరచాలని వాళ్ళు ఒక శాసనం తీసుకొచ్చి గత వచ్చే 30 రోజుల్లో రాజుకు తప్ప ఇంకెవ్వరికి ఆరాధించకూడదంటే ఆ మాట విని కూడా దానియేలు తన ఇంటికి వెళ్ళి డైలీ దేవుడితో మోకాళ్ళేసి ప్రార్థన చేస్తాడు. అతను ఖాతరు చేయడు అనొచ్చు. అతను ఏమంటున్నాడంటే, నా దేవుడి కన్నా నాకు ఏది ఎక్కువ కాదు, నాకు దేవుడితో సావాసం ముఖ్యమైంది అనే మాటని మనం గమనించవచ్చు. 3 సార్లు ప్రార్థన చేస్తున్నాడు. అది చూసి అతన్ని జైల్లో, అతన్ని ఈ సింహాల బోన్లో వేసేస్తారు. కానీ దేవుడు చాలా గొప్ప అద్భుతంతో ఆ సింహాల నోర్లు మూయించి దానియేలుని బయటికి తీసుకొస్తాడు. అయితే ఇక్కడ చూడండి, అతనిలో ఉన్న క్రమశిక్షణ, తన విశ్వాసము, అతని ప్రార్థన జీవితం చూడండి. శాసనం మారినా, అధికారం మారినా, రాజులు మారినా, చట్టాలు మారినా నా ప్రార్థన, నా వ్యక్తిగత జీవితము, దేవుడితో సహవాసం నేను విడిచిపెట్టను అంటున్నాడు. అది దానియేలులో ఉన్న గొప్ప విశ్వాసం. మొదటిగా ఆహారాన్ని, తను పవిత్రమైన ఆహారాన్ని భుజించేలా తన విశ్వాసానికి హాని చేసేది. రెండోదిగా ఎన్ని శాసనాలు మారినా నా దేవుడితో ఉన్న సంబంధాన్ని, నేను దేవుడితో ఉన్న వ్యక్తిగత ప్రార్థన జీవితాన్ని విడిచిపెట్టను. తర్వాత మూడోదిగా చూస్తే దానియేలు తన విలువల్ని కాపాడుకున్నాడు. తన వృత్తిలో, తన పనిలో, తన ప్రార్థన జీవితంలో, విశ్వాసంలో, దీనత్వంలో, ఒక సలహాదారిగా అన్ని విధాలుగా తను తన విశ్వాసాన్ని కాపాడుకున్నాడు. తను ఉండే రాజ్యం ఏదైతే ఉందో బాబిలోన్, అక్కడ ఆచారాలు వేరు, కట్టుబాట్లు వేరు, ఆరాధన వేరు, క్రమశిక్షణ వేరు. అయినప్పటికీ తన విశ్వాసాన్ని, తన భక్తి జీవితాన్ని కోల్పోలే. ఆ రోజు అతని దగ్గర బైబిల్ లేదు చేతిలో, అయినా సరే అచంచలమైన విశ్వాసం. ఎంత గొప్ప విశ్వాసం అంటే ఆ రాజ్యంలో ఒక గొప్ప అధికారిగా ఉండి కూడా దేవుడి కొరకు అతను నిలబడ్డాడు. హల్లెలూయా! ఈరోజు మీరు వేరే వేరే చోట్ల నుంచి వాక్యం వింటున్నారు. కొందరు కొన్ని వేరే వేరే దేశాల నుంచి ఉన్నారు. మీరు కొన్ని చోట్ల ఉద్యోగాలు చేస్తున్నారు, వృత్తులు చేస్తున్నారు. దేవుడు మీలోంచి ఈ మూడు గుణాలు కోరుకుంటున్నాడు దానియేలులో ఉన్నట్టు. మొదటిది, ఎవరి కోసం కూడా తిండి విషయంలో కాంప్రమైజ్ అవ్వకుండా నా దేవుడు కొరకు నేను బతుకుతున్నాను, నేను నిష్ట కలిగి ఉన్నాను, నేను అపవిత్రమైన వాటిని ముట్టను అనే మాట దానియేలు జీవితం బయలుపరుస్తుంది. రెండో మాట, నాకు దేవుడికి ఒక ప్రార్థనా సమయం ఉంది. ఆ ప్రార్థనా సమయాన్ని నేను ఎవరికి ఇవ్వను, నేను ఆ దేవుడితో నాకు అపాయింట్మెంట్ ఉంది అని దానియేలు చెప్తున్నాడు. అలాగే తను అంటున్నాడు, నా ప్రార్థన కోసం, నా దేవుడితో సావాసం కోసం నేను నా ప్రాణాన్నైనా పెడతాను, నేను దేవునితో సావాసం చేయకుండా ఉండలేను అంటున్నాడు. మూడోదిగా తన నమ్మకత్వం, తన పనిలో, తన వృత్తిలో యథార్థత, తన విశ్వాసము రాజు పట్ల, అధికారుల పట్ల తన నమ్మకత్వము, తన దీనత్వము, తన క్రమశిక్షణ మనం చూడగలుగుతున్నాం. ఎంతమంది మారినా, ఎలాంటి శాసనాలు వేసినా తన విలువలు పోగొట్టుకోను అని దానియేలు చెప్తున్నాడు. హల్లెలూయా! ఈ మూడు విషయాలు నాకు దానియేలు జీవితంలో చాలా ఆశ్చర్యపరిచాయి. మరి మీరు మీ విలువలు కాపాడుకుంటున్నారా? ఒక క్రైస్తవుడిగా, క్రైస్తవురాలుగా దేవుడి వాక్యాన్నిలో ఉన్న ఆ విలువల్ని మీరు లోకానికి చూపిస్తున్నారా? చాలామంది వాక్యం చదువుతారు, ప్రార్థన చేస్తారు, మందిరానికి వెళ్తారు. కానీ నిజమైన క్రైస్తవ జీవితం, ఒక మంచి విశ్వాసాన్ని కాపాడుకోవాలి. నేను దేవుడి కోసం నేను ఏదైనా విడిచిపెట్టగలను. నాకు దేవుడితో సావాసం ఇంపార్టెంట్. నేను దేవుని మాటని మీరి నా సొంత చిత్తాన్ని చేయలేను. ఎవరినో సంతోషపెట్టడానికి, ఎవరికో నువ్వు మంచోడుగా కనిపించాలని దేవుణ్ణి నేను బాధ పెట్టకూడదు. నాకు దేవుడు మాట ముఖ్యము అని మీరు జీవిస్తున్నారా? పరిశీలించుకోండి. పరిశుద్ధాత్మ దేవుడు అలాంటి వారిని ప్రేమిస్తాడు. మీ విశ్వాసం చాలా దృఢంగా ఉండాలి. ప్రభువారు అంటారు, నీ విశ్వాసం గొప్పది అంటారు. ఒకసారి యేసు ప్రభువారు భోంచేస్తా ఉంటే ఒక సుంకరింట్లో ఒక అమ్మాయి వచ్చి అత్తరు, జటమాన్సి అత్తరు అని చాలా విలువైన అత్తరు పగలగొట్టి ఆయన పాదాలకి రాసి కన్నీళ్లతో ఆయన కాళ్ళు కడిగి కురులతో తుడుస్తుంది జుట్టుతో.
అయితే అందరు తిడతారు, నీకు బుద్ధుందా, పిచ్చా, అంత డబ్బు కలిగిన విలువైన అత్తరు అమ్మితే చాలా డబ్బులు వస్తాయి కదా, అనవసరంగా కింద వృధా చేసావు, పడేసావు అంటే ప్రభువారు అంటారు, ఆమె చేసినది చాలా గొప్ప పని, ఈమె నా మరణం కొరకు ఇది సాదృశ్యంగా ఉంటుంది, సిద్ధపరుస్తుంది. ఈమె చేసిన క్రియ ఏదైతే ఉందో అన్ని చోట్ల తెలియబడుతుంది, ఆమెను విడిచిపెట్టండి అంటారు. ఆమె విశ్వాసాన్ని దేవుడు కొనియాడతాడు, ఆమెని గౌరవపరుస్తాడు. మన విశ్వాసం దేవుడు చూస్తాడు. విశ్వాసం ఎలా, ఎంత విశ్వాసం కలిగి వ్యక్తి ఉన్నాడు. మనం అన్నీ బాగుంటే మంచి విశ్వాసంతో దేవునికి సాక్ష్యం చెప్తాం, మంచిగా మాట్లాడతాం. కానీ శ్రమలో కూడా అదే విశ్వాసం ఉందా? కష్టంలో కూడా నువ్వు దేవుడి కొరకు ఆ మాట చెప్పగలవా? నాకు దేవుడి కన్నా ఏది ఎక్కువ కాదు. యోబు అంటాడు, మంచిలోనైనా కష్టంలో నా దేవుడు కాదా? అన్నిట్లో ఆయనే నా దేవుడు. మనం ఎక్కడికి పారిపోలేమండి. శ్రమల్లో కూడా యోనా దేవుడు నుంచి పారిపోయాడు, ఇష్టం లేదు నినివేకి వెళ్ళడానికి. కానీ దేవుడు అతన్ని ఆ చాప కడుపులో పెట్టినప్పుడు అతను ఏడుస్తాడు. అతను అంటాడు, ఇంకా నువ్వే నాకు దిక్కయ్యా, నన్ను విడిపించు అని మొరపెడితే దేవుడు విడిపిస్తాడు. చూడండి, ఎక్కడికి కూడా మనం తప్పించుకోలేము. మనం దేవుని కొరకు నిలబడితే దేవుని మనల్ని నిలబెడతాడు. ఈ అంత్య దినాల్లో దేవుడు నిజమైన క్రైస్తవుల కొరకు, దానియేలు వంటి వారి కొరకు వెతుకుతున్నాడు. మీరు చేసే ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో, మీ ఊర్లల్లో మీరు దేవుణ్ణి ఘనపరిచే వారిగా ఉంటే దేవుని నామానికి చాలా మహిమ కలుగుద్ది. చాలామంది ఈరోజు నేను క్రిస్టియన్ అని అంటున్నారు ఈజీగా, కానీ విలువలు లేవు, వాల్యూస్ లేవు. విలువ కలిగిన జీవితం, విశ్వాసం కలిగిన జీవితం కనపడట్ల. ప్రార్థన, వాక్యం వినడము, ఫెలోషిప్ అన్నీ ఉన్నాయి. కానీ నీ భక్తి జీవితంలో నీకు విలువలు ఉన్నాయా? నీ మాటలో విలువ ఉందా? నీ ప్రవర్తనలో, నీ నడవడికలో విలువలు కలిగిన, వాక్యానుసారం కలిగిన జీవితం ఉందా అంటే చాలా అరుదు, ఎక్కువ. కాంప్రమైజ్, కోయి బాత్ నహీ చల్తా హై అంటారు కదా, పర్లేదులే నడుస్తుంది, ఏం కాదు, లైట్ తీసుకో, ఏం కాదు, పర్లేదు. మరీ అంత స్ట్రిక్ట్గా ఉండి భక్తి భక్తి అంటే పనులు జరగవయ్యా. కొన్నిసార్లు తగ్గిపోవాలి, కొన్నిసార్లు అక్కడక్కడ మనం పనికి తగ్గట్టుగా మనం మారిపోవాలి. అన్నీ ఇట్లాగా ఇది తప్పు అది తప్పు అంటే ఎట్టాగా అంటారు. కానీ దానియేలు అట్లా లేడే, ఒక్క తప్పు కూడా పట్టుకోలేకపోయారు. ఎక్కడ కూడా ఆయన విలువల్ని కానీ, ఆయన ప్రార్థన జీవితాన్ని కానీ, దేవుడితో సహవాసం కానీ, దేవుడి మాట కానీ మీరట్లా. రాజులు ఎంతమంది వచ్చి అడిగినా అంటే తను ఏమంటున్నాడు, ఇదంతా నేను నా శక్తితో కాదు, నా దేవుడు సైన్యములకు అధిపతి అయిన యెహోవా దేవుని దయ వల్ల, ఆయన సృష్టికర్త, ఆయనే రాజులకు రాజు, ఆయనే సర్వజనులకు బుద్ధి జ్ఞానము ఇచ్చేవాడు, ఆయనే మర్మములు లోతైన సంగతులు బయలుపరచువాడు, ఆయనే అగాధంలో అంధకారంలో దాయబడిన విషయాలు బయలుపరచువాడు ఆయనే అని దానియేలు మంచి సాక్ష్యం చెప్తున్నాడు. దానియేలు సాక్ష్యం బట్టి రాజులు కూడా దేవుని ఘనపరిచారు. రాజు సైతం అన్నాడు, దానియేలు నీ దేవుడు చాలా గొప్ప దేవుడు, ఆయన రాజులకి రాజు, ఆయన ఆశ్చర్యాలు మర్మాలు బయలుపరిచే దేవుడు అని నెబుకద్నెజర్ రాజు సైతం, అన్యుడు అయిన రాజు కూడా, దర్యావేషు, కోరేషు, నెబుకద్నెజర్ వీళ్ళందరూ రాజులండి. వీళ్ళు కూడా దేవుణ్ణి ఘనపరిచేలాగా దానియేలు భక్తి జీవితం, దానియేలు సావాసం దేవుని నామానికి మహిమ తెచ్చింది. హల్లెలూయా. ఈరోజు మన భక్తి జీవితం మన చుట్టూ ఉన్న స్నేహితులకి, బంధువులకి దేవుడు అంటే ఇంత పిచ్చా, ఇంత గొప్ప దేవుడా, ఆయనలో ఏముంది అని తెలుసుకునే విధంగా మీరు జీవించాలి ఈరోజు. హల్లెలూయా. మరి ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, ఎలా ఉంది నీ భక్తి జీవితం? నన్ను ఘనపరుస్తున్నావా? మనం ఎప్పుడైతే మన విశ్వాసాన్ని దాచేస్తామో, దేవుణ్ణి దాచిపెడతామో, దేవుని కార్యాలు దాచిపెడతామో, అక్కడక్కడ దేవునితో మనం రిలేషన్ కోల్పోతూ ఉంటాం. ఎప్పటికప్పుడు సాక్ష్యం చెప్పండి. నేను మళ్ళీ చెప్తున్నాను, మీ సాక్ష్యం సకల జనులకు చెప్పండి. ఎందుకంటే అంత్య దినాల్లో ఉన్నాము. దేవుని కార్యాలు మీ జీవితంలో దేవుడు చేస్తానే ఉంటాడు, ఏదో ఒకటి చేస్తానే ఉంటాడు. ఎప్పుడు కూడా దాయొద్దు, దేవుని ఘనపరచండి. దేవుడు చేసిన మేలుని ఎప్పుడు కృతజ్ఞతాస్తుతులు చెప్పండి. దేవుడికి ఇష్టం అంట కృతజ్ఞతాస్తుతులు, వందనాలు ప్రభువా, ఇది దేవుని కృప వల్లే నేను ఈరోజు ఇలా ఉన్నాను. నాకు ఇచ్చిన ఉద్యోగం, కుటుంబం, నా ఆర్థిక స్థితి, నా ప్రార్థనా జీవితం ఈరోజు ఇంతవరకు నిలబెట్టావు, ఇంత దూరం తీసుకొచ్చావు అంటే అది నీ కృప. ఎప్పుడు కృతజ్ఞతాస్తుతులు కలిగి మంచి సాక్ష్యం ఎప్పటికప్పుడు దేవుడు చేసిన మేలు వీలైనప్పుడల్లా, ఇలా ఫెలోషిప్లో జాయిన్ అప్పుడల్లా సాక్ష్యం చెప్పండి, సాక్ష్యం చెప్పండి, సాక్ష్యం చెప్పండి. ఎవరు ఏమనుకున్నా పర్లేదు, మీకు దేవుడు చేసిన కార్యాలు చెప్పండి. తద్వారా అనేక మంది బలపడతారు. ఈ అంత్య దినాల్లో దేవుని వైపు ఆకర్షితులు అవ్వాలంటే సాక్ష్యం చాలా విలువైంది. దానియేలు సాక్ష్యం రాజుల్ని సైతం, అధికారుల్ని సైతం దేవుని మహిమని చాటింపజేసింది. ఇక్కడ దానియేలు సాక్ష్యం మాత్రమే చెప్పగలిగాడు. ఒక సాక్షిగా మాత్రమే ఉండగలిగాడు. ఒక పరిచారకుడు కాదు, ఒక పాస్టర్ కాదు, ఒక సువార్థికుడు కాదు, ఏమీ కాదు. కేవలం ఒక సాక్షిగా ఉన్నాడు. దేవుడికి సాక్షి. నేను ఒక ఉద్యోగం చేసుకుంటూ ఒక సాక్షిగా ఉన్న దానియేలు అన్నమాట. హల్లెలూయా. అయితే దానియేలులాగా దేవుడు మిమ్మల్ని పిలిస్తే, మీరు ఉన్నత అధికారంలో ఉంటే, ఉన్నత వ్యాపారాల్లో ఉంటే, మంచి స్థాయిలో ఉంటే, దేవుడు అంటున్నాడు, నేను నిన్ను మంచి సాక్షిగా గొప్ప గొప్ప వారి ముందుట నా గురించి సంగతులు ప్రకటించే విధంగా నిలబెడతాను. హల్లెలూయా. మీరు ఉన్న స్థాయిలో దేవుడు అనేక మందికి ఆయన గొప్పతనం మీ పట్ల ఏదైతే ఉందో, ఆయన కృప, ఆయన విశ్వాసం, ఆయన ఎంత గొప్ప దేవుడో మీ జీవితం ద్వారా లోకానికి బయలుపరచాలనుకుంటున్నాడు. మీరు గనక దానియేలు లాగా మంచి ప్రార్థన జీవితాన్ని కలిగి క్రమశిక్షణ, ధైర్యము, విశ్వాసము, దీనత్వము కలిగి ఉంటే మీరు అనేక మందికి మీరు ఒక మంచి అడ్వైజర్గా ఉంటారు యేసు నామంలో. మీ జ్ఞానాన్ని, దేవుడిచ్చిన ఆ ప్రేమని పంచేవారుగా ఉంటారు. ఈరోజు మాట్లాడేవారు చాలా తక్కువైపోయారండి. చాలామంది కష్టాల్లో ఉన్నారు, బాధల్లో ఉన్నారు. అయితే ప్రతి ఒక్కరి దగ్గర సేవకులు, పాస్టర్లు, లేకపోతే సువార్థికులు ప్రతి ఒక్కరిని రీచ్ అవ్వలేరు. కానీ దానియేలులాగా మీరైతే ఉంటే మీరు వాళ్ళని రీచ్ అవ్వగలరు. వాళ్ళు మీతో సమస్య చెప్పుకుంటారు. మీతో కాఫీలోనో, లంచ్‌లోనో, బ్రేక్‌లోనో, ఇంట్లో జరిగే కష్టాలు, బాధలు చెప్పినప్పుడు ఒక మంచి సాక్ష్యం దేవుడి గురించిన, మీ జీవితంలో దేవుడు చేసిన మేళ్ళు ప్రకటించినప్పుడు వాళ్ళు దేవుని వైపు తిరుగుతారు. వాళ్ళు ప్రార్థన మీ దగ్గర నేర్చుకుంటారు. వాళ్ళు దేవునిలోకి వస్తారు. ఇది మంచి పరిచర్య. ఎందుకంటే అందరూ దగ్గరికి అందరూ రీచ్ అవ్వలేరు. కానీ ఒక విశ్వాసి ఒక మంచి సాక్షిగా లోకానికి ఉండగలడు. ఈరోజు దేవుడు మీతో అంటున్నాడు, నీ సాక్ష్యం నీ ఇంట్లో, నీ బంధుమిత్రుల మధ్యలో, నీ ఉద్యోగంలో, నీ వ్యాపారంలో బయలుపరచు. కొంతమంది దాచేస్తారు. దేవుడి గురించి చెప్పాలంటే నామోషిగా ఫీల్ అవుతారు. యేసు ప్రభు గురించి చెప్తే చెడ్డ పేరండి. యూట్యూబ్‌లో, సోషల్ మీడియాలో తప్పుగా మాట్లాడే వాళ్ళు ఉన్నారు. కాబట్టి నేను చెప్తే వాళ్ళు నా గురించి తప్పుగా అనుకుంటారు. దేవుడి గురించి తప్పుగా అనుకుంటారు. ఆల్రెడీ వాళ్ళకి 100 క్వశ్చన్లు ఉన్నాయి. ఆ పాస్టర్ ఎందుకు ఇలా అంటాడు, ఇలా ఎందుకు అంటారు, ఇది ఎందుకు అడుగుతారు, అదెందుకు మాట్లాడతారు అని 100 క్వశ్చన్లు అడుగుతారండి. అందుకే నేను చెప్పను, నేను దాచేస్తాను. నాకు ఇష్టంలా దేవుడి నామం చెడ్డ అవడం, కాబట్టి నేను మాట్లాడను అంటారు. కానీ ఒక వ్యక్తి ప్రశ్నతో ఉంటే అతనికి వాక్యానుసారంగా మనం నేర్చుకొని వాళ్ళని బయలుపరిచి దేవుడి విషయాలు, వాళ్ళకి సత్యం ఏదో మనం ప్రకటిస్తున్నప్పుడు వాళ్ళలో ఉన్న అపోహలు, సందేహాలు, నెగిటివ్ అనేది పోద్ది. లేకపోతే చాలామంది ఈరోజు ఏంటి తెలుసా, ఈ యూట్యూబ్లో, ఫేస్బుక్లో ఏది వస్తే అది చెత్త చెదారం విని తప్పుడు మాటలు మాట్లాడతారు దేవుడి గురించి, వాక్యం గురించి. కానీ మనం వక్ర జనుల మధ్య అంట వెలిగే జ్యోతుల వలె ఉండాలంట. హల్లెలూయా. వక్ర జనులు అంటే వక్రంగా, తేడాగా, వంకర టింకరగా మాట్లాడే వాళ్ళ మధ్యలో మనం జ్యోతి వలె, సత్యాన్ని ప్రకటించే వెలుగు వలె, క్రీస్తు రాయబారు వలె, దేవుని ప్రతినిధి వలె మీరు నిలబడాలి యేసు నామంలో. ఈరోజు మీరు గనక దేవుడి కొరకు నమ్మకమైన జీవితాన్ని జీవిస్తే, విశ్వాసం కలిగి ఉంటే, దేవుడు అంటున్నాడు, నేను గొప్ప కార్యాలు చేస్తాను.
మీరు దానియేలు వలె మంచి ప్రార్థన జీవితాన్ని, సావాసాన్ని కలిగి ఉండండి. దానియేలు 3 సార్లు ప్రేయర్ చేశాడు. ఓకేనా? 3 సార్లు ప్రార్థన చేశాడంటే నిజంగా చెప్తున్నా, 3 సార్లు మరి చాలామంది కుదరకపోవచ్చు. కొంతమంది పొద్దున రాత్రి చేస్తారు. కానీ 3 సార్లు ఆయన చేయగలిగాడు అంటే అతను ఆ క్రమశిక్షణ చూడండి ఎంత గట్టిగా ఉందో, స్ట్రాంగ్గా ఉంది. అలవాటు చేసుకోండి దేవుడితో మంచి క్వాలిటీ ప్రేయర్ లైఫ్, మంచి క్వాలిటీ బైబిల్ రీడింగ్ పెట్టుకోండి. ఈ ఫోన్లో వచ్చేదన్నీ ఏది పడితే అవి వస్తాయి, అవి చూడొద్దు. ఏది ఇంపార్టెంటో, ఏది మీ ఆత్మని బలపరుస్తుందో, ఏది మీ హృదయానికి తాకుద్దో అలాంటి మాటలు వినండి. ఖచ్చితంగా దేవుడు దీవిస్తాడు. మరి ఈ సమయంలో నేను మీ కొరకు ప్రార్థన చేద్దాం. చిన్న ప్రార్థన చేసి మనం ఈ మీటింగ్ని ముగిద్దాం. కళ్ళు మూసుకుందాం. స్తోత్రం ప్రభువా, వందనాలు యేసయ్యా. మరి దానియేలులో ఉన్న ఆ గొప్ప విశ్వాసము, ఆ ప్రార్థనా జీవితము, ఆ సావాసం మాకు దయచేయి. ఈరోజు ఈ వాక్యం వింటున్న బ్రదర్స్ అండ్ సిస్టర్స్ లైవ్ ద్వారా, గూగుల్ మీట్ ద్వారా మరి ఎవరైతే ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో మరి గొప్ప గొప్ప స్థాయిల్లో ఉన్నారో కొంతమంది తండ్రి మరి అన్యుల మధ్యలో పనిచేస్తున్నారు. మరి అటువంటి వారిని నీ సాక్షిగా దానియేలు వలె వాడుకో. ఒక విలువలు కలిగిన క్రైస్తవ జీవితం, వాక్యానుసారమైన భక్తి, ప్రేయర్ లైఫ్ తండ్రి, ఒక సహవాసం దానియేలు వలె ఒక విశ్వాసం దయచేయి. ఎలాంటి పెద్ద రాజులు వచ్చినా, అధికారులు వచ్చినా ఆ దేవుడి కోసం నేను నిలబడతా, నాకు దేవుని వాక్యాన్ని నేను మీరను, వాక్యానుసారంగా నడుచుకుంటా అనే ఆ దృఢ విశ్వాసాన్ని దయచేయి. అయ్యా, సింహాల బోనులో వేసినా సరే దానియేలు నిలబడ్డాడు. ఈరోజు అలాంటి విశ్వాసం దయచేయి. నీ కొరకు శరీరాన్ని అపవిత్రపరచుకోనన్నాడు తండ్రి, నీ వాక్యానుసారంగా జీవించాలని కోరుకున్నాడు. ఇలాంటి మంచి భక్తి కలిగిన జీవితం మా అందరికీ దయచేయండి. ఈరోజు ప్రార్థన ఆత్మని మా మీద కుమ్మరించండి యేసు నామంలో. ఎంతమంది అయితే ప్రార్థన లేమితో ప్రేయర్ సరిగా చేయలేకపోతున్నాను, నాకు నిద్ర వస్తుంది, నేను వాక్యాన్ని సరిగా ధ్యానించలేకపోతున్నాను, వాక్యం నా హృదయంలోకి పని చేయట్లేదు, వాక్యం నా హృదయంలోకి వెళ్ళట్లేదని ఎవరైతే బాధపడుతున్నారో నజరేయుడైన యేసు నామంలో వాక్యము అర్థమయ్యే విధంగా బుద్ధి జ్ఞానం కలిగిన ఆత్మని కుమ్మరించమని వేడుకుంటున్నాను. అయ్యా, దానియేలుకి ఇచ్చిన ఆ గొప్ప దర్శన కళ భావాన్ని యేసు నామంలో కలుగును గాక. ఎవరైతే దర్శనాలు చూడాలి, కలలు చూడాలి, కలల భావాన్ని నాకు అర్థం అవ్వాలని కోరుకుంటున్నారో యేసు నామంలో ఈ వరాన్ని దేవుడు మీకు ఇస్తున్నాడు. యేసు నామంలో దేవుడు మీ నమ్మకంతో మీరు పొందుకోండి. అడగండి, అయ్యా నాకు దయచేయమని. ఎవరైతే కోరుకుంటున్నారో ప్రభువా నాకు వాక్య ధ్యానం అర్థమయ్యేలాగా పరిశుద్ధాత్మ శక్తిని మా మీద కుమ్మరించండి. పరిశుద్ధాత్మ దేవాని ఆత్మతో కుమ్మరించి లోతైన మర్మమైన సంగతులు బయలుపరచు. ఎవరైతే నాకు మంచి ప్రార్థన జీవితం కావాలని కోరుకుంటున్నారో యేసు నామంలో మంచి ప్రార్థనా జీవితం కలుగునుగాక. నీతో మంచి వ్యక్తిగత సంబంధం కలిగి ప్రభువా మంచి విశ్వాసులుగా తండ్రి వక్రజల మందు జ్యోతుల వలె వెలుగుటకు సహాయం చేయండి. ప్రతి ఒక్కరిని దీవించి వాళ్ళ ఇంట్లో అవసరతలు, ఈ నెల ప్రతి ఆర్థిక అవసరత తీర్చమని, శాంతి సమాధానాలు దయచేయి, ప్రయాణాల్లో రాకపోకల్లో నీ సన్నిధి కాపుదల దయచేయి. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. తండ్రి యొక్క దీవెన, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మ ఆదరణకర్త అన్యోన్య సావాసం సన్నిధి సదాకాలం మీకు తోడై ఉండి నడిపించునుగాక. Amen, amen. Hallelujah. Thank you. God bless you. లైవ్లో చూస్తున్న వారు thank you అండి. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మళ్ళీ రేపు సాయంత్రం మనం లైవ్లో కలుసుకుందాం. God bless you.
యేసయ్యా, నా యేసయ్యా, ఎలా ఉండగలను నీ ప్రేమ లేనిచో, ఎలా బ్రతుకగలను నీ కృప లేనిచో.